అంతర్జాతీయ టీ20లో Virat kohli పరుగులు పోటెత్తించాడు. తనదైన ముద్ర వేశాడు. పరిస్థితులకు తగినట్టుగా ఆడి ప్రత్యేక ప్లేయర్గా నిలిచాడు. అవసరాలకు తగినట్లుగా గేర్లు మార్చే ప్లేయర్గాను ఆకట్టుకున్నాడు. అయితే టీ20 వరల్డ్ కప్ తర్వాత పొట్టి ఫార్మాట్కు విరాట్ గుడ్ బై చెప్పాడు. అప్పటి నుంచి కోహ్లీకి ప్రత్యామ్నాయం ఎవరు అనే చర్చ జరుగుతోంది. కోహ్లీ స్థానాన్ని రీప్లేస్ చేయడం కష్టమే, కానీ ఆ స్థానంలో ఆడతగిన ప్లేయర్ ఎవరన్నది మాత్రం హాట్ టాపిక్ అవుతూనే ఉంది. ఇదే అంశంపై రోజు ఎవరో ఒకరు స్పందిస్తున్నారు. తాజాగా ఇదే అంశంపై మాజీ ప్లేయర్ రాబిన్ ఉతప్ప రియాక్ట్ అయ్యాడు. టీ20లో కోహ్లీ స్థానంలో శుభ్మన్ గిల్, రుతురాజ్ గైక్వాడ్ బెటర్ చాయిస్ అన్నాడు. అయితే ఇద్దరు జట్టులో ఉండదగిన వాళ్లే అన్నాడు. ఇద్దరు టాలెంటెడ్ ప్లేయర్లన్నాడు. కాకపోతే గిల్ కంటే రుతురాజ్ గైక్వాడ్ కన్సిస్టెంట్ గా ఆడుతున్నాడని చెప్పుకొచ్చాడు. టచ్, పవర్ పరంగా గిల్ బెటర్ అన్నాడు. అయినా ఒకరు బెస్ట్ అని చెప్పే పరిస్థితి లేదన్నాడు. రుతురాజ్ గైక్వాడ్, శుభ్మన్ గిల్ మూడు ఫార్మాట్లలోనూ సూట్ అవుతారన్నాడు. ఇదే అంశంపై శ్రీలంక మాజీ క్రికెటర్ రసెల్ ఆర్నాల్డ్ కూడా రియాక్ట్ అయ్యాడు. విరాట్ స్థానంలో గిల్ సూట్ అవుతాడన్నాడు. కోహ్లీలాగే శుభ్మన్ కూడా పరిస్థితులకు తగినట్టుగా బ్యాటింగ్ చేస్తాడన్నాడు. ఎప్పుడు స్ట్రైక్ రేట్ పెంచాలంటే అప్పుడు పెంచగలడన్నాడు. శుభ్మన్ ప్రత్యేకమైన ప్లేయర్ అన్నాడు. అయితే శ్రీలంకతో సిరీస్కు రుతురాజ్ గైక్వాడ్ ఎంపిక కాలేదు. శుభ్మన్ గిల్ మాత్రం వైస్ కెప్టెన్గా అవకాశం దక్కించుకున్నాడు. వన్డేలు, టీ20లకు వైస్ కెప్టెన్గా బాధ్యతలు అందుకున్నాడు. సెలెక్టర్ల దృష్టిలో కీలక ప్లేయర్గా ఉన్నాడు. ఫ్యూచర్లో రోహిత్ వారసుడు గిల్ అనే చర్చ కూడా ఉంది. గణాంకాలు చూస్తే శుభ్మన్ ఇప్పటి వరకు 20 టీ20లో బరిలో దిగాడు. 539 పరుగులు సాధించాడు. యావరేజ్ 29.94, స్ట్రైక్ రేట్ 142.59. అంతర్జాతీయ టీ20లో శుభ్మన్ గిల్ ఒక సెంచరీ కొట్టాడు. 3 హాఫ్ సెంచరీలు సాధించాడు. అత్యధిక స్కోర్ 126 పరుగులు. రుతురాజ్ గైక్వాడ్ 20 ఇన్నింగ్సుల్లో బరిలో దిగాడు. 633 పరుగులు చేశాడు. 39.56 యావరేజ్తో పరుగులు సాధించాడు. 143.53 స్ట్రైక్ రేట్ నమోదు చేశాడు. ఒక సెంచరీ, 4 హాఫ్ సెంచరీలు కొట్టాడు. 2023 నుంచి రుతురాజ్ గైక్వాడ్ రికార్డ్ మెరుగ్గానే ఉంది. 62.25 యావరేజ్తో పరుగులు చేశాడు. 150 స్ట్రైక్ రేట్తో ఆకట్టుకున్నాడు. ఒక సెంచరీ, 3 హాఫ్ సెంచరీలు సాధించాడు.